చైతన్య.
అదిగో ప్రభు ఏడి?
చైతన్య.
అదిగో ప్రభు.
ఎవరన్నా మీ పిల్లలు లేరంటే మా పిల్లలు ఉందని చెబుతా.
ఆ.
వస్తుందా?
అర్జున్ అర్జున్.
అడు చూడు చూడు అడు చూడు పుట్ట పుట్ట చేయాలి.
మాతాజీ హరే కృష్ణ.
అదిగో అదిగో తాతయ్య అదిగో.
హరే కృష్ణ హరే కృష్ణ అబ్బో. గురు వైష్ణవ భగవత గీత శ్రీ రూప సనాతన భట్ట రఘునాథ శ్రీ జీవ గోపాల్ భట్ట దాస రఘునాథ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జయ రాధా దామోదర రాధా దామోదర రాధే గోవింద గోపాల గోవింద గోపాల గోపాల గోవింద గోపాల గోవింద గోవింద గోపాల గోవింద గోపాల గోవింద గో- హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జయ గౌరనిత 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 జయ గౌరనిత జయ కృష్ణ బలరామ కృష్ణ బలరామ కృష్ణ బలరామ.
యా, యా.
అడు అడు చూడు అడు చూడు అడుగు పుట్ట పుట్ట.
మాతాజీ ఇట్రండి. కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈరోజు మహాశివరాత్రి పర్వదినం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
పరమ వైష్ణవుడైనటువంటి వైష్ణవానాం యథా శంభు అని సాక్షాత్ వైష్ణవుడు, పరమ వైష్ణవుడు ఆ పరమశివుడు, నిరంతర రామనామ జప పరాయణుడు ఆయన. అటువంటి పర్వదినం నాడు ఈ- ఇక్కడ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం హనుమాన్ దాస్ ప్రభు వారి యొక్క నేతృత్వంలో శుద్ధ భక్తులైనటువంటి హనుమాన్ ప్రభు వారు ఆయన ఆ పర్యవేక్షణలో ఇక్కడ నడుపుతున్నటువంటి కృష్ణ చైతన్య కార్యక్రమాల్లో ఉన్నటువంటి రామప్రభు వారి దంపతులు మనవరాలు చైతన్య ఈరోజు రాధా గోవింద ఆశ్రమానికి గోశాలకి వచ్చారు.
అమ్మో అంత భక్తులం కాదు ప్రభు.
వారి యొక్క కాసేపు సంకీర్తన. ఈరోజు శివరాత్రి, నిజంగా శివరాత్రి ఎప్పుడు శివరాత్రి అంటే హరినామస్మరణ ఎక్కడైతే జరుగుతుందో అదే నిజమైన శివరాత్రి. శివుడు పరమశివుడు ఆనందపడతాడు అని అటువంటి కీర్తన, గురు కీర్తన అన్నీ కూడా పాడారు, కీర్తన చేశారు, నరసింహ కీర్తన, మహాప్రసాద్ స్వీకరించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి రాధా గోవింద భగవానుని కృప, అనంతకోటి వైష్ణవ మహాత్ముల యొక్క అనుగ్రహం, గోమాతల కృప, భక్తులు భాగవతుల యొక్క అనుగ్రహం కలుగుగా కానీ ప్రార్థిస్తున్నాం.
ఇటు చూడు ఇటు చూడు.
గౌడీయ సాంప్రదాయం అత్యంత ఉన్నతమైన సాంప్రదాయం. ఎలాంటి పతితులైన, పాపాత్ములైన, అపరిశుద్ధులైన, మలిన హృదయులైన, శూద్రులైన ఈ యొక్క మార్గంలో ప్రయాణిస్తూ నిత్యం హరినామాన్ని జపిస్తూ శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతాన్ని శ్రవణం చేస్తూ భగవద్భక్తులతో సాంగత్యం కలిగి ఉంటూ అలా నిత్య దైవిక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తి వ్యక్తి కూడా పవిత్రులు అవుతారనేది మహాత్ముల యొక్క భావన. అటువంటి రామప్రభు వారికి, వాళ్ళ బిడ్డలకి అందరికీ కూడా, అలాగే అక్కడ అనంతకోటి వైష్ణవ భక్తులందరికీ ఆ, దండవత్ ప్రణామం ఆచరిస్తూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
చాలా సంతోషం.
హరే కృష్ణ ప్రభు
యా, అప్పుడు ఎప్పుడైనా గుర్తు మీరు మళ్ళా మాతాజీ ఎప్పుడు వస్తారేమో పాపం.
ఆయన రమ్మంటా ఉంటే రాకుండా ఉంటాం ప్రభు.
అదే అదే.